ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళలో ఉన్నాయా?
రెండు బోలు.
కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి బిగ్ సైజ్ దేశపు సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది కదా మీకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. భరోసా బాగా సేద్యానికి.
బాగుండే.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం.
మన నాగలాపురం వ్యాసెస్లు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
హనుమంతు.
హనుమంతు. మరి వారానికి ఇదొక్క జతనే ఇంక తెచ్చినారా?
ఇది ఒక జత.
ఇదొక్క కాడే. రైట్, చెప్పండి.
తొంభై తొమ్మిది సున్నా మూడు ఎనిమిది ఇరవై అరవై రెండు.
తొంభై తొమ్మిది సున్నా మూడు ఎనిమిదిలు ఇరవై అరవై రెండు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కేవలం రెండు రెండు పళ్ళలో ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులు దూడలు కనిపిస్తున్నా మీకు ఈ విధంగా ఉన్నాయి. అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు మరి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి శుక్రవారం అబ్బా, ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.